అక్టోబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు పోలీసు అమరవీరులైనటువంటి వాళ్ళ యొక్క సంస్మరణ దినోత్సవంగా మేము అందరం ఈరోజు జరుపుకుంటాము. ఈరోజు లాస్ట్ రోజు ఇది. అందువల్ల ఈరోజు మేము మా యొక్క పల్నాడు జిల్లా ఎస్పీ గారి యొక్క ఎస్పీ గారు అయినటువంటి శ్రీ కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ యొక్క క్యాండిల్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పోలీసులు అంటే పోలీసులకి సంక్రాంతి సెలవులు ఉండవు, దసరా సెలవులు ఉండవు, క్రిస్మస్ సెలవులు ఉండవు, రంజాన్ సెలవులు ఉండవు, ఏమి ఉండవు, ఎండాకాలం సెలవులు ఏమి ఉండవు. కానీ ఎనీ టైము వాళ్ళు పోలీసులు ఎంతోమంది ఉద్యోగాలు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను కూడా త్యాగం చేసి ఎంతోమంది అమరులు అయ్యారు. అనేక విధాలుగా పోలీసులు డిపార్ట్మెంట్కి అంకితం అయ్యి ఎంతోమంది వాళ్ళ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ యొక్క పోలీసు యొక్క అమరవీరుల యొక్క సంవత్సర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ఇందులో భాగంగా ఈ ఈ వారం పది రోజుల నుంచి కూడా ఈ వారోత్సవ భాగంగా అన్ని రకాల పోలీసుకు సంబంధించినటువంటి ఎస్ఐ కాంప రైటింగ్ కాంపిటీషను, తర్వాత ఓపెన్ హౌస్, ఏ విధంగా ఏమంటారు ఎలక్ట్రీషియను అనే వ్యాసరచన పోటీలు అన్నీ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వడం కూడా జరిగింది. అందువలన ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పోలీసులను గౌరవించి బయట బయట చూసేది వేరు, పోలీసుల యొక్క వ్యక్తి వాళ్ళ వృత్తి విధుల్లో చేసే ఎన్నో ఒడిదుడుకులు ఇబ్బందులు గురవుతూ ఉంటారు. మా అందువల్ల వాటన్నిటిని స్మరించుకుంటూ వాళ్ళకి ఏమంటారు దాన్ని కృత వాళ్ళ యొక్క ఆత్మ.